Shruti Haasan విశ్వనటుడు Kamal Haasan గారాల పట్టి Kollywood star heroine Shruti Haasan craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లోకనాయకుడు Kamal Haasan కూతురుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఆనాటి కాలంలో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి తనకంటూ ఓ ప్రత్యేక పాపులారిటీని సంపాదించుకుంది. ఆ అమ్మడు కేవలం నటి మాత్రమే కాదు, సింగర్ గా కూడా మంచి గుర్తింపు ఉంది. స్టార్ హీరోయిన్ గా shruti haasan తన కెరీర్ ను కొనసాగిస్తున్న పర్సనల్ లైఫ్ లో ఏమాత్రం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు. తాజా తన తల్లిదండ్రులపై షాకింగ్ కమెంట్స్ చేసింది. ఇంతకీ ఏమన్నారంటే, shruti haasan ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన తల్లిదండ్రులు Kamal Haasan, సారికాల విడాకుల గురించి ప్రస్తావించింది. తన తల్లిదండ్రుల విడాకుల తర్వాత ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటం ఎలా అనేది అర్థం చేసుకున్నానని తెలిపారు. విడిపోయే ముందు తల్లిదండ్రులు కలిసి జీవించేందుకు ఎంతో ప్రయత్నించారని తెలిపారు. తల్లిదండ్రుల విడాకుల తర్వాత తన జీవితంలో అంతా మారిపోయిందని shruti haasan వాపోయారు. shruti haasan ఇంకా మాట్లాడుతూ, నేను చాలా అందమైన కుటుంబంలో పుట్టాను, తెలివైన తల్లిదండ్రులకు పొందాను, భగవంతుని దయతో అన్ని సౌకర్యాలు పొందాను. కానీ నేను దాన్ని మరొక వైపు కూడా చూశాను. నా తల్లిదండ్రులు విడిపోయినప్పుడు నా జీవితంలో ప్రతిదీ మారిపోయింది. నా తల్లిదండ్రులు విడిపోయిన తర్వాత నాకు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటం అంటే అర్థమైంది. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎందుకు స్వతంత్రంగా ఉండాలో ఆ క్షణం నేను గ్రహించాను. మా అమ్మ వైపు చూస్తే కుమారిగా ఆర్థికంగా స్వతంత్రంగా పొందాలని అనిపించింది. ఏదైనా నిర్ణయం తీసుకోవడం చాలా కష్టం, కానీ మీరు ఒకరిపై ఆధారపడినప్పుడు అది మరింత కష్టం అంటూ ఎమోషనల్ అయ్యారు. నటి shruti haasan ఇంకా మాట్లాడుతూ తన తల్లిదండ్రుల విడాకులు తీసుకోవడం చాలా తప్పుడు నిర్ణయం అని shruti haasan అన్నారు. పిల్లలే కాదు, తల్లిదండ్రులు కూడా ఆ బాధను అనుభవిస్తారని, అయితే ఇప్పుడు పరిస్థితులు చాలా సాధారణమయ్యాయి. సమాజ హిత కోసం తల్లిదండ్రులు కలిసి జీవించే ఇల్లు ఇంకా చాలా ఉన్నాయి. శృతి తన మద్యపానానికి తన తల్లిదండ్రులే కారణమంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. తన తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నప్పుడు తనకు 18 ఏళ్ళు అని, ఇది బాల్యం నుంచి యుక్త వయసు వరకు మారే సమయం. నా తల్లిదండ్రులు విడిపోయినప్పుడు తాను చాలా కృంగిపోయానని, ఈ సంఘటన వల్ల తాను మద్యపానానికి బానిసయ్యానని, అలాగే డిప్రెషన్ కు గురయ్యానని shruti haasan తెలిపారు. ఆ సమయంలో తన మానసిక ఆరోగ్యం క్షీణించిందని వార్తలు వ్యాపించాయని అన్నారు. అయితే దానికి కారణం ఏమిటనేది చాలా మందికి తెలియలేదన్నారు. అందుకు ప్రధాన కారణం నా తల్లిదండ్రుల విడాకులు. ఆ ఘటన తన మనసుకు చాలా బాధ కలిగించిందని శృతి చెప్పింది.